బ్రాహ్మణ వరుల ఉచిత వివాహ పరిచయ వేదిక ఫిబ్రవరి తేదీ తిరుపతిలో కార్యక్రమం నెల్లూరు ఫిబ్రవరి రెండవ తేదీ బ్రాహ్మణ వధువరుల ఉచిత వివాహ పరిచయ వేదిక తిరుపతి నగరంలో జరుగునని బ్రాహ్మణ వరులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని శుక్రవారం నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు అఖిల భారత బ్రాహ్మణ కళ్యాణోపాధ్యాయ వివాహ సమాచార కేంద్రాల రెండు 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 వేల ఇరవై ఐదు ఫిబ్రవరి రెండవ తారీఖు తిరుపతి పాదుకా మఠం అంటే కంచి మఠం ఇస్కాన్ టెప్పులు ఎదురుకుండా బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తూ ఉన్నాం ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచి ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతూ ఉన్నాం దీనికి ఆ మూడు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కర్ణాటక తమిళ రాష్ట్రాల నుంచి కూడా బ్రాహ్మణ సంఘాలు బ్రాహ్మణ కుటుంబాలని ఆహ్వానిస్తం జరిగింది అలాగే కంచి స్వామి గారి ఆదేశానుసారము గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళకి షష్టి పూర్తి డెబ్బై సంవత్సరాలు నిన్న వాళ్ళకి భీమరథ శాంతి ఎనభై సంవత్సరాలు నిన్న వాళ్ళకి సహస్ర చంద్రదర్శన కార్యక్రమాన్ని కూడా గత పద్నాలుగు సంవత్సరాల నుంచి నిర్వహించి పదహైదు సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఉన్నాం కాబట్టి దీనిలో భాగంగా ఈరోజు గూడూరు నెల్లూరు జిల్లాల్లో కూడా పర్యటించి బ్రాహ్మణ కుటుంబాలని ఈ వివాహ వివాహపరిచేదికి ఆహ్వానించేందుకు భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది మరి దీనిలో ఈరోజు మరి ఈ స్థానికులైనటువంటి సూర్య గారు అలాగే మరి మా కాల్పినటువంటి కార్యక్రమంలో మరి అందరూ కూడా పాల్గొనడం జరుగుతోంది ముఖ్యంగా బ్రాహ్మణ కుటుంబాలకు అన్నిటిగా ఇన్వైట్ చేసేది ఒకటే పురోహితులకి అందరికీ కూడా మేము ఉచితంగానే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాము అలాగే మరి షష్టిపూర్తి భీమరాశాంతి సహచంద్రదశ అనేది అన్ని కులాల్లో కూడా చేసుకోవాల్సిన సాంప్రదాయ పద్ధతి ఇది కాబట్టి ఆ పద్ధతిని మేము నిర్వహిస్తూ ఉన్నాం ఉదయం నాలుగు గంటల కాడ నుంచి అంటే రెండో తారీఖు ఫిబ్రవరి రెండో తారీఖు రెండో తారీఖు ఉదయం నాలుగు గంటల కాడ నుంచి ఎనిమిది గంటల దాకా సామూహిక షష్టి పూర్తి భీమర శాంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం తొమ్మిది గంటల కాడ నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా కూడా ఈ వివాహ వివాహపరిచే తల్లిదండ్రులు అమ్మాయి అబ్బాయి యొక్క తల్లిదండ్రులు ఇన్వైట్ చేసి చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ కార్యక్రమానికి మరి నెల్లూరు జిల్లాలో ఉన్న బ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం ఈరోజు నెల్లూరులో మరి బ్రాహ్మణ సంఘాలు బ్రాహ్మణ కుటుంబాలు కూడా ఈ ఫ్రంట్ ఎండ్ మీడియా ఎలక్ట్రిక్ మీడియా ద్వారా మీ అందరికీ చేస్తూ ఉన్నాం ఈరోజు ఈ కార్యక్రమంలో సూర్యబాబు గారు ప్రదీప్ కుమార్ గారు మరి పాల్గొనడం పాల్గొన్నాం కాబట్టి దయచేసి మా నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో టూ సెవెన్ డబల్ వన్ ఫైవ్ ఫోర్ కానీ లేదా సీఆర్కే శేషట్ ది రేట్ ఆఫ్ జీమెయిల్ డాట్ కామ్ కానీ మీరు సంప్రదించవలసిందిగా కోరుతున్నాం స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంది ఆ రోజు రెండో తారీఖు ఫిబ్రవరి రెండో తారీఖు తిరుపతిలో స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా ఉన్నాం ఓం నమో వెంకటేషయ్య ఎఫ్ఓబిఎంఐ దానికి చైర్మన్గా నిర్వహిస్తూ ఇది మూడు రాష్ట్రాల్లో కూడా ఇప్పటికీ సుమారు నూట డెబ్బై రెండు పరిచయ వేదికలు నిర్వహిస్తాం జరిగిందండి అయితే తిరుపతిలో వెంకటగాయత్రి సేవ ట్రస్ట్ ద్వారా ముప్పై మూడవ కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని మా అందరూ కూడా సద్నియోగపరచుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం ఓం నమో వెంకటేశ